Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ పట్టణ పరిధిలోని శ్రీ శుక శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయ పండితులు బాలకృష్ణ శాస్త్రి కార్తీక పౌర్ణమి జరుపుకునే రోజుపై వివరణ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి విషయంలో భక్తులు ఎవరూ అపోహకు గురి కావద్దని, శుక్రవారం కార్తీక పౌర్ణమి నిండుగా ఉందని తెలిపారు. శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కార్తీక దీపాలు వెలిగించవచ్చని, పుణ్యస్నానాలు ఆచరించవచ్చని తెలియజేశారు. రేపు రాత్రికి జ్వాలాతోరణం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అజ్ఞానం అనే చీకట్లను ఈ బా జ్వాలాతోరణం పారద్రోలుతుందని వారు సూచించారు.
తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉంది కాబట్టి ఇరవై కార్తీక పౌర్ణమి పూర్తిగా రేపటి రోజుగానే భావించవలసి ఉంటుంది. రెండు రోజులు రావటం సందిగ్ధావస్థలో పడి చాలామంది రేపా ఎల్లుండా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అటువంటివి ఏవీ కూడా అవసరం లేదు. రేపు తెల్లవారుజామున ఐదు గంటల దగ్గర నుంచి కార్తీక పౌర్ణమి ఒత్తులు శుభ్రంగా వెలిగించుకోవచ్చు. కార్తీక స్నానము, అభిషేకము, ఒత్తులు వెలిగించుకోవటము రేపు ఉదయం చేసుకోవచ్చు, రేపు సాయంత్రం చేసుకోవచ్చు. నిండు పౌర్ణమి రేపు కాబట్టి భక్తులు గమనించి కార్తీక పౌర్ణమి దీపారాధన మహోత్సవం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కృష్ణా జిల్లా నందిగామ శ్రీ శుకశ్యామలాంబా సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అత్యంత ప్రాచీనమైనటువంటిది. ఇటువంటి ప్రాచీనమైనటువంటి దేవస్థానంలో స్వామివారి స్వయంభూగా ఉన్నారు. అమ్మవారు శుకశ్యామలాంబ వారు మూడు వందల సంవత్సరాల కింద ప్రతిష్టాపన చేయించి అమ్మవారు భక్తుల పాటి కల్పవృక్షంలో విరాజిల్లుతున్నారు. ఇక్కడ అమ్మవారిని పూజించిన వారికి, సేవించిన వారికి అనేకమైనటువంటి రాజయోగాలు కలిగినాయి గతంలో కూడా. కాబట్టి భక్తులు చక్కగా ఈ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని కార్తీక పౌర్ణమైనటువంటి రేపటి రోజున జరుపుకుని దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకుని అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. అటువంటి కార్తీక పౌర్ణమి రోజు రేపు రాత్రికి స్వామివారికి జ్వాలాతోరణం అనేటువంటి ఒక మహోత్సవం జరుగుతుంది. ఈ జ్వాలాతోరణం అనేది అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి జ్ఞానం అనేటువంటి కాంతుల్ని వెదజల్లేటువంటి ప్రయత్నమే ఈ యొక్క జ్వాలాతోరణంగా ధర్మశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఆ పవిత్ర జ్వాలల నుంచి కింద నుంచి స్వామివారిని పల్లకీ మహోత్సవం మూడు సార్లుగా ప్రదక్షిణం గావించి స్వామివారి గ్రామోత్సవం చేస్తారు. కాబట్టి భక్తులు యావన్ మంది తప్పకుండా ఈ జ్వాలాతోరణ మహోత్సవాన్ని తిలకించి.